మేము గత ఎన్నికల ప్రణాళికలో కూడా ఈ అంశాన్ని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేడిగడ్డ పైన సిబిఐ దర్యాప్తు చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చాము. కనీసము సంవత్సరన్నర తర్వాత అయినా మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బీటలు బారుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో వాళ్ళకి ఇప్పటికైనా తెలివచ్చి దానిపైన వాస్తవ విషయాలు బయటికి రావాలనుకుంటే ఇప్పటికైనా మేడిగడ్డకు సంబంధించినటువంటి ప్రాజెక్టు విషయంలో సిబిఐ దర్యాప్తుకు ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా డిమాండ్ చేస్తా ఉన్నాను.
రాష్ట్రంలో కవిత లేఖ సంచలనం, అంటే సంచలనం రేపుతుంది. దాని మీద
ఏం సంచలనం నాకు అర్థం కాదు.
అంటే ఏదో చర్చ జరుగుతుంది.
ఎందుకు సంచలనం? మీరు చేస్తున్నారు సంచలనం.
కానీ ఆ లేఖలో BJP
నేననేది డాడీ డాటర్ మధ్యలో లేత, డాడీ డాటర్ మధ్యలో లేఖ, అది అంతర్గత ఉత్తరము, అది ఏం ఉత్తరమో కూడా తెలియదు. మరి దానిపైన మనకి ఎందుకు ఇంత అంత ఆత్రత అని నేను అడుగుతాను.
దాంట్లో మిమ్మల్ని
దీనికి అంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదు. అఫీషియల్గా చెప్తా ఉన్నాను. డాడీ డాటర్ మధ్యలో జరిగినటువంటి ఉత్తరానికి అంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఆ లేఖలో బీజేపీని
ఇది మునిగిపోతున్నటువంటి పార్టీలో ఈ రకమైనటువంటి సంఘటనలు జరగడం మామూలే. ఎందుకంటే అసలు కుటుంబ పార్టీలే దేశానికి ప్రమాదం. కుటుంబ పార్టీలు ఉంటేనే ఈ రకమైనటువంటి పరిస్థితులు వస్తాయి. గతంలో కూడా చెప్పాము, ఈ కుటుంబ పార్టీలలో ప్రజాస్వామ్యం ఉండదు. ఈ కుటుంబ పార్టీలలో ప్రజల యొక్క సంక్షేమం ఉండదు. కుటుంబ సంక్షేమము అధికారమే ప్రధానంగా ఉంటుంది. కాబట్టి అందులో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మునిగిపోతున్న నవలాంటి పార్టీ. ఈ పార్టీలో ఈ రకమైనటువంటి డాటర్ డాడీ మధ్యలో ఉత్తరాలు ఇంకా జరుగుతాయి. మనకేమందులో పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. భారతీయ జనతా పార్టీ గత 10 సంవత్సరాలుగా ఈ విషయం స్పష్టంగా చెప్తా ఉంది. ఈరోజు కుటుంబ పార్టీలు ప్రజల కొంపలు ముంచుతాయి అనే విషయం ముందే చెప్పాము. ఇది మనకు కనిపిస్తూ ఉంది. Daddy Daughter ఉత్తరం ఒక డ్రామా, అందులో ఏం కంటెంట్ లేదు. నేను చదివింది అది. మరి ఆ కంటెంట్ ఏందో నాకైతే అర్థం కాలేదు, ఆ ఉత్తరం ఎందుకు రాసిందో అర్థం కాలేదు. డాడీ డాటర్ మధ్యలో మాటలు లేవనే విషయం ఇప్పుడే తెలిసింది. మేము ఇన్ని రోజులుగా చెప్తా ఉన్నాం, KCR ఏ రోజు కూడా ప్రజా సంఘాలను కానీ, రైతు సంఘాలను కానీ, రైతు కూలీ సంఘాలను కానీ, విద్యార్థి సంఘాలను కానీ, యువజన సంఘాలను కానీ, మహిళా సంఘాలను కానీ ఏ రోజు కలవలేదు. సొంత పార్టీ ఎమ్మెల్యేలను కలుస్తాడో తెలియదు, నాకు తెలియదు, అది కూడా అంతంత మాత్రమే. ప్రతిపక్ష పార్టీల నేను కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారు 14 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాను, 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాను. నేను టోటల్గా 15 సంవత్సరాలు. ముందు 5 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 5 సంవత్సరాలు అనేక మంది ముఖ్యమంత్రులు రెగ్యులర్గా అపాయింట్మెంట్ ఇచ్చేవాళ్ళు, కలిసేవాళ్ళు. ఈయన అపాయింట్మెంట్ ఇవ్వలేదు ఏ రోజు కూడా. నేను 2019లో మొదటిసారి కేంద్ర మంత్రి అయితే స్వయంగా నేను కలవడం కోసం ప్రయత్నం చేసిన గౌరవంగా కేంద్ర మంత్రి ఆయన తెలంగాణ నుంచి ఒక్కడినే, కానీ నాకే అపాయింట్మెంట్ ఇవ్వలేదు. కాబట్టి ఆ రోజు మేమందరం చెప్తే మరి ఇదే డాటరు మా పాట కాదు, మా ప్రజాస్వామ్య పార్టీ అందరిని కలుస్తాడు మా డాడీ అని చెప్పింది డాటర్ చెప్పింది ఆ రోజు. ఈరోజు ఆమెనే చెప్పింది, నువ్వు క్యాడర్ను కలుస్తలేవు, క్యాడర్ను కలుస్తాడని ఆమెనే చెప్పింది. కాబట్టి ఇది ఫ్యామిలీ పార్టీలలో ఈ రకమైనటువంటి సంఘటనలు ఉంటాయి. ఇది BRS party daddy daughter son party. కాబట్టి ఈ సన్ పార్టీ ఇంకా మళ్ళీ సన్నీల స్ట్రోక్ పార్టీ. కాబట్టి ఇది 4 స్తంభాల ఆట ఈ పార్టీ. కాబట్టి ఈ పార్టీ గురించి పెద్దగా ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. పార్లమెంట్ ఎలక్షన్స్లోనే తెలంగాణ ప్రజలు ఈ పార్టీని పూర్తిగా తిరస్కరించారు. ఈ పార్టీకి భవిష్యత్తు లేదు. అందులో మాట చెప్పింది టీఆర్ఎస్ క్యాడర్ కూడా తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రత్యామ్నాయము అని అనుకుంటున్నారు అన్నది. అనుకోవడం పెట్టి వాస్తవం కూడా అది. పార్లమెంట్ ఎలక్షన్స్లో బయటపడ్డది. మీరు 2 నిమిషాలు తిట్టారు, 10 సంవత్సరాలు తిట్టింది సరిపోదా ఇంకా మమ్మల్ని? ఇంకా మీటింగ్లో తిడితేంది పోయింది, మునిగిపోయిన పార్టీ మమ్మల్ని తిడితేంది, తిట్టకపోతేంది. ఓడిపోయిన పార్టీ ఒక సీట్ రాలేదు, డిపాజిట్ రాలేదు, ఆ పార్టీ మమ్మల్ని తిడితేంది, తిట్టకుంటేంది.
నేషనల్ హెరాల్డ్ కేసులో సీఎం రేవంత్ రెడ్డి తర్వాత దానిపైన మీరు ఏం స్పందిస్తారు? ఎందుకంటే రెగ్యులర్ కమిషన్లు ఎక్కువ టార్గెట్ చేసి మాట్లాడతారు. కేంద్రం నుంచి రావాల్సిన నిధులను Kishan Reddy అడ్డుకుంటారు. తెలంగాణకి ఒక చికెన్
ఇప్పుడు చెప్పిన, ఈరోజు చెప్పినా కదా, 3 ఇన్స్టిట్యూషన్ చెప్పిన, ఇంకా చాలా చెప్తా. ఏమేమి తెచ్చిన్నో మీకు ఓపిక ఉంటే, మీకు రాసే ఓపిక ఉంటే, టీవీలలో మీరు వేసే ఓపిక ఉంటే నేనేమేం చేశానో తెలంగాణలో స్పష్టంగా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆయన కోసం కాదు, రేవంత్ రెడ్డి కోసమో KCR కోసమో చెప్పను, నేను తెలంగాణ ప్రజల కోసం చెప్తాను.
నేషనల్ హెరాల్డ్ కేసులో రేవంత్ రెడ్డి పేరు వచ్చింది. ఈరోజు ఛార్జ్ షీట్ వేసింది.
ఆయన ఎంజీనియర్ సమస్యని తప్పించమని.
ఇప్పుడు అది ఒక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ దర్యాప్తు చేస్తున్నప్పుడు బయటపడినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అందులో ఈడీ ఏం చేస్తుందో మాకైతే తెలియదు. కాబట్టి దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. Law will take own course. ఖచ్చితంగా చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఎవరు పొరపాటు చేసినా దానికి సంబంధించినటువంటి దర్యాప్తు జరగాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అంతకు మించి నా దగ్గర ఆధారాలు లేవు. నేను కూడా పేపర్లో చదువుకున్నాను. ఈడీకి మేము రోజువారీ మేమేం చెప్పము, అది స్వతంత్ర సంస్థ. ఆ సంస్థ దర్యాప్తు స్వతంత్రంగా చేస్తుంది. ఏం చేస్తున్నది ఈడీపీ తెలియదు. ఈడీ చెప్పాలి ప్రజలకు. ప్రజలకు చెప్పినప్పుడు, కోర్టుకు చెప్పినప్పుడు తెలుసు.
కవిత అంటే మీరు గతంలో ఆరోపించారు ఢిల్లీకి తప్పని తరపున.
నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, అది చాలా చిన్నది, సముద్రంలో నీటి చుక్కలాది ఆ యొక్క హెరాల్డ్ కేసు. చాలా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో RRR tax Congress party అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఏ రకంగా వసూలు చేస్తున్నారో మీరు ఎవరిని అడిగినా చెప్తారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఏ రియల్ ఎస్టేట్ని అడిగినా, ఏ వ్యాపారస్తుని అడిగినా, ఏ పరిశ్రమని అడిగినా చెప్తారు.